ఇన్ఛార్జ్, సెకండ్ ఇన్ఛార్జ్ అయినటువంటి దాది ప్రకాష్ మణి గారి యొక్క పద్దెనిమిదవ స్మృతి దినోత్సవం సందర్భంగా దేశ విదేశంలో, అంటే మన యొక్క ఇండియాతో పాటు నేపాల్లో కూడా ఈరోజు పూర్తిగా రక్తదానం యొక్క శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుంది. అంటే దాదాపుగా ఒక లక్ష యూనిట్ల వరకు రక్తాన్ని కలెక్ట్ చేసి మన యొక్క దేశ ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడడానికి ఏ విధంగా అయితే మన యొక్క దాదీజీ గారు, ప్రకాష్ మణి దాది గారు ఏ విధంగా అయితే పూర్తిగా ప్రపంచంలో ఈ రాజయోగ సంస్థను విస్తరింపజేశారో, ఆ విధంగా ప్రతి ఒక్కరి యొక్క ఆరోగ్యాన్ని కాపాడడానికి రక్తం అనేది చాలా అవసరం ఉన్నది. కాబట్టి బ్లడ్ డొనర్స్ చాలా అవసరం ఉన్నది, కానీ అవేర్నెస్ అనేది చాలా తక్కువ ఉన్నది. కాబట్టి ఈ క్యాంపు నిర్వహించడం జరిగింది. తన యొక్క పద్దెనిమిదవ స్మృతి దినోత్సవం సందర్భంగా పూర్తి దేశంతో పాటు నేపాల్ కూడా ఈ క్యాంపు నిర్వహిస్తున్నారు. ఈరోజు మన యొక్క జగిత్యాలలో ఇరవై ఐదు డేట్ నాడు మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు అయినటువంటి సార్ గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ఓపెన్ చేయించడం జరిగింది. Thank you అండి, ధన్యవాదాలు అందరికీ.
బ్రహ్మకుమారి సంస్థ అయినటువంటి రాజయోగిని దాది ప్రకాశమణి గారి పవిత్ర స్మృతి దినోత్సవం సందర్భంగా నిర్వహిస్తున్న రక్తదాన శిబిరం సందర్భంగా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినటువంటి జగిత్యాల శాసనసభ్యులు, సామాజిక సేవకులు, కంటి వైద్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారితో పాటుగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న మిత్రులు, అధికారులు, అలాగే ఈ సంస్థ ప్రతినిధులు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కరిస్తూ, రక్తదానం ఆవశ్యకత ఏంటి అనేది ప్రతి ఒక్కరికి మనం సమాజంలో తెలిసినప్పటికీ కూడా వివరించాల్సిన ఆవశ్యకత, అవసరం ఎంతైనా ఉంది. ఈ పరిస్థితుల్లో ఇటు ఇలాంటి సంస్థలతో పాటు Indian Red Cross Society, Rotary Club, యాపీ స్వచ్ఛంద సంస్థలు మేమందరం శాసనసభ సంజయ్ కుమార్ గారి నేతృత్వంలో ఈ రక్తదాన శిబిరాలు, ఉచిత వైద్య శిబిరాల పట్ల ప్రధాన పాత్ర వహిస్తూ మా వంతు బాధ్యత మేము నిర్వర్తిస్తూ వస్తున్నాం. ఈ నేపథ్యంలో ఈరోజు బ్రహ్మకుమారి సంస్థ నిర్- నిర్వహణలో రక్తదాన శిబిరం చేయడం అన్నది ఒక హర్షించదగ్గ విషయం. ఇందుకు ముందుకొచ్చిన సందర్భంలో మీ సంస్థకు, మీ ప్రతినిధులకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు. Thank you.
మన ప్రభుత్వ ఆసుపత్రిలో జగిత్యాల జిల్లా బ్రాంచ్ బ్రహ్మకుమారి సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ఈరోజు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ సంయుక్తంగా నిర్వహిస్తున్న సందర్భంలో మమ్మల్ని ఆహ్వానించిన మా బ్రహ్మకుమారి సమాజం యొక్క బ్రదర్ అండ్ సిస్టర్స్ అందరికీ, అన్నా చెల్లెళ్ళకు, అక్క చెల్లెళ్ళకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న గౌరవ డాక్టర్స్ కృష్ణమూర్తి గారు, సుమన్ రావు గారు, డాక్టర్ గీతిక గారు, ఇంకా డాక్టర్స్కు, అదేవిధంగా ఇండియన్ రెడ్ క్రాస్ సంబంధించిన బాధ్యులైన సిరిసిల్ల శ్రీనివాస్ గారు, మిత్రులు సూర్యం గారు, నరసింహారెడ్డి గారు, ఇట్లా మిగతా బ్రహ్మకుమారి అందరికీ, బ్లడ్ బ్యాంక్ స్టాఫ్కు, అందరికంటే ముఖ్యంగా ఈనాటి మా రక్తదాతలకు, పాత్రికేయ మిత్రులకు నా నమస్కారం. చాలా గొప్ప కార్యక్రమాన్ని బ్రహ్మకుమారి సంస్థ ఈనాడు ఇక్కడ జగిత్యాల్లో చేయడం సంతోషం.
బ్రహ్మకుమారిస్ అంటేనే ప్రపంచవ్యాప్తంగా శాంతి, ధర్మాన్ని కాపాడుకోవాలని చెప్పి నిరంతరం వారు తపన పడే అక్కా చెల్లెళ్ళు, అన్నా చెల్లెళ్ళు. మరి ఈ సంస్థ హెడ్ ఆఫీస్ మౌంట్ ఆబులో ఉండడం, అక్కడ నేను కూడా దాదాపు వన్ అండ్ హాఫ్ డే అక్కడ ఉండడం జరిగింది, అహ్మదాబాద్ దగ్గర మౌంట్ ఆబులో. అలాంటి సంస్థ జగిత్యాల నడిబొడ్డున మన క్లాక్ టవర్ గంజ్ రోడ్ బ్రాహ్మణ వీధి దగ్గర ఏర్పాటు చేసుకుని నిరంతరం ఎన్నో ధార్మిక కార్యక్రమాలు చేస్తూ ధర్మం ద్వారా ప్రపంచంలో శాంతి ఏర్పడాలి అనే ఆలోచనతోటి వారు పిలుచుకోవడమే ఓం శాంతి అని, నమస్కారం అని ఎట్లా అంటాం ఓం శాంతి అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. అలాంటి సంస్థ దాదీజీ పద్దెనిమిదవ స్మృతి దినం సందర్భంగా రక్తదానం శిబిరాలు ప్రపంచవ్యాప్తంగా ఏర్పాటు చేయాలని, దాంట్లో లక్ష మంది దాతలు ముందటికి రావాలని చెప్పి సంకల్పించి జగిత్యాల పట్టణంలో జగిత్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో ఈరోజు ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇలాంటి శిబిరంలో మా దాతలు ఇక్కడ రావడం, వారు రక్తాన్ని దానం చేయడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. సహకరిస్తున్న హాస్పిటల్ సిబ్బందికి అందరికీ, మా బ్లడ్ బ్యాంక్ కావచ్చు, మా హాస్పిటల్ స్టాఫ్ అందరికీ, lab technicians, sisters, nurses, brothers, doctors అందరు కూడా ప్రత్యేకంగా నా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఎంతోమంది స్వచ్ఛందంగా వచ్చి రక్తదానం ఇవ్వడం వల్ల ఎన్నో ప్రాణాలు కూడా మనం సేవ్ చేయగలుగుతున్నాం.